శకుంతల అనే ఒక వృద్ధాప్య మహిళ, అప్రాక్సిమేట్లీ ఒక 90 సంవత్సరాలు ఉంటాయి ఆమెకి. ఆమెకు ఇద్దరు కుమారులు, నలుగురు కూతుర్లు ఉన్నారు. అయితే ఈ ముసరంబాగు ప్రాంగణంలో ఇద్దరు కుమారులు ఆమెకున్న ఆస్తి ఇంట్లో వాళ్ళు నివాసం ఉంటున్నారు ప్రజెంట్గా. కానీ ఆమెని చూడడం లేదు. ఆమెను గెంటేసి ఆమెను నానా రకాలుగా బాధ పెట్టినందుకు ఆమె ప్రస్తుతం ఆమె చిన్న కూతురు దగ్గర సైదాబాద్లో నివసిస్తుంది. ఈమె 2024 ఫిబ్రవరిలో ఆర్డీఓ హైదరాబాద్ గారి దగ్గర అప్రోచ్ అయింది సీనియర్ సిటిజన్స్ యాక్ట్ కింద. అక్కడ ఆర్డీఓ గారు వాళ్ళ కూతుర్లని, వాళ్ళ కుమారులని ఆమెను పిలిచి నోటీసులు ఇచ్చేసి విచారణ చేసి తర్వాత ఒక ఆర్డర్ ఇచ్చేసి ఆ ఇల్లును వెకెంట్ చేయించి ఆమె హ్యాండ్ ఓవర్లో ఉంచమని మాకు ఆదేశాలు ఇచ్చారు. ఆర్డీఓ గారి ఆదేశాల ప్రకారం మేము 2024 ఫిబ్రవరిలో ఇక్కడ మా ఆర్ఐ జగదీష్ గారి సాయంతో ఇక్కడికి వచ్చేసి వాళ్ళకి హెచ్చరించాము. ఇల్లుకు వేకెంట్ చేసి మీ పేరెంట్స్కు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్తాను, వాళ్ళు చేస్తామన్నారు. అలాగనే చేయలేదు. మళ్ళీ తర్వాత కూడా సెకండ్ టైం కూడా 2-3 మంత్స్ మార్చ్లో కూడా మళ్ళీ వచ్చేసి మళ్ళీ చెప్పాము. అయినా కూడా వాళ్ళు డిస్ఒబే చేశారు ఆర్డర్ని. చేసిన తర్వాత ఈ రోజు మళ్ళీ అట్లా 2-3 టైమ్స్ టైం ఇచ్చుకుంటూ ఉన్నాము 1 ఇయర్ మొత్తము. అయినా కూడా వాళ్ళు చేంజ్ కానందుకు మేము ఈరోజు మా మండల స్పెషల్ ఆర్ఐతో పాటు నేను కూడా వచ్చేసాను ఇక్కడికి. సంబంధిత వృద్ధాప్య వృద్ధురాలి తరపున ఉన్న అడ్వకేటు మరియు మీడియా మరియు పోలీసు సమక్షంలో వాళ్ళకి నిన్న కాక మొన్న మేము వచ్చేసి ఒక 1 రోజు టైం ఇచ్చాము, ఖాళీ చేసుకోండి ఇల్లంతా ప్రాపర్టీలు తీసుకొని అని అంటే అలాగే అన్నారు. నైట్ నైటే వాళ్ళు ఎక్కడ వెళ్ళారో ప్రజెంట్గా లాక్స్ పెట్టారు ఇద్దరు కుమారులు 2 డేస్ నుంచి. మేము మళ్ళీ ఫైనల్గా మొన్న ఈవినింగ్ ఒక ఫైనల్ నోటీస్ ఇచ్చేసి ఒక 3 డేస్లో మీరు ఖాళీ చేయకుంటే మేము దాన్ని సీజ్ చేస్తామని కూడా బిఫోర్గా నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చిన ప్రకారం కూడా వాళ్ళు అసలు రెస్పాండ్ అవ్వలేదు. ఈరోజు ఆ ఇంటిని సీజ్ చేసేసి వాళ్ళ శకుంతల వారికి మేము ఇల్లుని హ్యాండ్ ఓవర్ చేస్తున్నామండి.